హీరోలు, వాళ్ళ రెమ్యునరేషన్ వీటి చుట్టూనే ఇండస్ట్రీలో చాలా రోజులు చర్చలు జరుగుతున్నాయి. ఈ విషయంలో నిర్మాతలు సరైన దారిలోనే వెళ్తున్నారా? హీరోలను పిలిచి మరీ కోట్లు ఇస్తున్నారా? మార్కెట్ చూడకుండా పారితోషికాలు ఆకాశానికి ఎత్తేస్తున్నారా? దిల్రాజు మాట ఫాలో అవుతారా? అసలేంటి నిర్మాతల సమస్య? దానికి హీరోలేం చేయాలి? ఈ రోజుల్లో స్టార్ హీరోల రెమ్యునరేషన్ ఎలా ఉన్నాయనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. హిట్లు ఫ్లాప్లతో సంబంధం లేకుండా వాళ్ళ పారితోషికాలు ఆకాశంలో ఉన్నాయి. మొన్నటికి మొన్న తెలంగాణ డిస్ట్రిబ్యూటర్ విఐ శ్రీధర్ కూడా ఇదే మాట్లాడారు. డిజాస్టర్ హీరోలకు కూడా పిలిచి మరీ కోట్లు ఇస్తున్నారంటూ ఆయన చేసిన కామెంట్స్ బాగా వైరల్ అయ్యాయి. హీరోల రెమ్యూనరేషన్ పై నిర్మాతల వెర్షన్ మరోలా ఉంది. ఇక్కడ డిమాండ్ అండ్ సప్లై నడుస్తుందంటున్నారు వాళ్ళు. పైగా హీరోలు మాకు దేవుళ్ళు, వాళ్లకు ఎదురు చెప్పే ధైర్యం లేదన్నారు ప్రముఖ నిర్మాత సునీల్ నారంగ్. కానీ ఇదే విషయంపై మరో నిర్మాత దిల్ రాజు వెర్షన్ మాత్రం ఇంకోలా ఉంది. ఆయన మాట్లాడే తీరు మిగిలిన వాళ్లకు పూర్తి భిన్నంగా ఉంది. నితిన్ హీరోగా నటిస్తున్న తమ్ముడు ట్రైలర్ లాంచ్ లో దిల్ రాజు మాటలు బాగా వైరల్ అవుతున్నాయి. రెమ్యునరేషన్ విషయంలో హీరోలకు అర్థమయ్యేలా చెప్తే వాళ్ళు వింటారంటున్నారు దిల్ రాజు. గతంలో బృందావనం అప్పుడు ఎన్టీఆర్, మిస్టర్ పర్ఫెక్ట్ సమయంలో ప్రభాస్, వకీల్ సాబ్ సమయంలో పవన్, ఇప్పుడు నితిన్ పారితోషికం విషయంలో పరిస్థితులు అర్థం చేసుకున్నారని చెప్పారు దిల్ రాజు. లాభ నష్టాలకు అతీతంగా ఉంటున్నారు మన హీరోలు. కానీ ముందు కొంత రెమ్యూనరేషన్ తీసుకొని సినిమా అయ్యాక మిగిలింది చూసుకుంటే బెటర్ అనేది దిల్ రాజు వాదన. సుకుమార్, త్రివిక్రమ్, రాజమౌళి లాంటి వాళ్ళు ఇప్పటికే షేర్ తీసుకుంటున్నారు. కొందరు హీరోలు ఇదే ఫాలో అవుతున్నారు. అంతా ఇదే చేస్తే ఇండస్ట్రీ కూడా బాగుంటుందంటున్నారు విశ్లేషకులు.